హ్మ్.
ప్రస్తుతానికి కెమికల్ పంతొమ్మిది వందల అరవై అరవై ఐదు సంవత్సరాలు వచ్చింది మన భారతదేశంలో.
ఓకే.
నాకు అంతకన్నా మొదలే ఆరో తరగతి చదివేటప్పుడు నాకు తొమ్మిదేళ్ళ పదేళ్ళ వయసులో మేము మా అమ్మ నాన్న వెంబడ వ్యవసాయంకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్.
అప్పుడు కెమికల్ రాలే, పల్లి పిండి తీసుకొచ్చి చల్లేవాళ్ళు,
అవును.
ఆ!
పల్లి పిండి. అది నాకు జ్ఞాపకం ఉంది.
హ్మ్.
పల్లి పిండి చల్లేడు అంతే, ఏం లేదు ఇక.
ఆవు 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 పిండి, పల్లి పిండి
హ్మ్.
లేకుంటే ఎడ్ల బండ్ల మీద పోయి పొరక, పొరక అంటే పాలకూర చెటాకు, కానుగాకు, ఆముదమాకు అన్ని ఆకులు కొట్టుకొచ్చి బండ్ల మీద తీసుకొచ్చి బురదలో పడేసి తొక్కేవాళ్ళం కట్టె పట్టుకుని, అంతే.
హుహు.
అది వాటికి పల్లి పిండి వేసి తొక్కితే బ్రహ్మాండంగా పంట వచ్చేది. రోగాలు లేవు అప్పుడు, అసలు రోగాలు రావండి ప్రకృతి వ్యవసాయం చేస్తే. సాధారణంగా మనం పాడు చేసుకుని రోగాలు తెచ్చుకుంటున్నాం, గుళికలు చల్లడం, పిచికారీ చేయడం, పంపులు కొట్టడం,
ఆ!
ప్రకృతి.
ఇదంతా మనం కెమికల్ ఎక్కువ చల్లి దానికి రోగాలు తెప్పిస్తున్నాం. అంటే రోగనిరోధక శక్తి తక్కువ ఉంటుంది కెమికల్ చల్లిన పంటలకు, ఏ పంట కానీ ఏ చెట్టు కానీ కెమికల్ పోసినామో దానికి రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది.
ఆ! ఓకే.
అయితే మీదికెళ్ళి హఠాత్ అవుతాయి రోగాలు. అప్పుడు మనం కెమికల్తో మళ్ళీ మీకు పంపులు కొట్టవలసి వస్తుంది, ఇప్పుడు గుళికలు పోయబడుతుంది. ఇదంతా మనం చేసుకున్న తప్పు అని ఇప్పుడు చాలామంది తెలిసిపోయి చాలామంది ప్రకృతి వ్యవసాయం చేస్తూ భూమాతను కాపాడుతూ, ఆవులను కాపాడుతూ, ఆమూత్రంతో జీవామృతం తయారు చేస్తాం, శత్రుగోపి తయారు చేస్తాం, చెట్ల కషాయాలు వేప గింజలు ఏర్పడి వేప గింజలతో పంపులు కొడతాం. హండ్రెడ్ పర్సెంట్ యాభై వేల పీపీఎం తయారవుతుంది. బదులు ఐదు వేల పీపీఎం కొంటేనే వెయ్యి రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పదిహేను వందలు కూడా కావాలి ఒక ఎకరానికి.
హ్మ్.
అటువంటిది కాకుండా మాకు ప్రకృతి గురువులు శిక్ష ఇచ్చి వాళ్ళు నేర్పి ఆ విధంగా మేము చేస్తూ ఆరోగ్య
ఇప్పుడు మీరు ఈ పల్లి పిండి ఇవన్నీ మీరు తెస్ తెప్పిస్తారా?
పల్లి పిండి మార్కెట్లో మనము నూనె కోసం పోపిస్తప్పుడు పల్లి పలుకులే కానీ నువ్వులే కానీ పోపిస్తప్పుడు ఇటు నూనె వెళ్తుంది అటు పిండి
అవును. అవొస్తాయి గదా!
అవును.
వెళ్తుంది.
పిండొస్తది.
ఆ పిండి ఎకరాన డబ్బులుంటే ఒక క్వింటల్ చల్లాలి ఒక ఎకరానికి, మస్తు పనిచేస్తుంది. ఇక మనం బీసీ బీసీ యూరియా డిఏపి చల్లినట్టు పనిచేస్తుంది. అట్లా చల్లి గొర్రె ఒక క్వింటల్
హ్మ్. ఒక ఎకరాకు ఒక క్వింటాలు.
ఎప్పుడు నాటేటప్పుడా? నాటిన తర్వాత?
నాటేటప్పుడు నాటేటప్పుడు అట్లా.
నాటేటప్పుడు సరిపోతది. మధ్యలో అవసరం లేదు.
ఇంకా వేపపిండి, వేప గింజలు తయారు చేసిన వేప నూనె వెళ్తుంది కదా, అప్పుడు ఇంకా అందుబాటులో వేపపిండి దొరికితే ఒక యాభై కిలోలు చల్లితే అది కూడా భాస్వరము నత్రజని పొటాషియం పనిచేసి ఈ రెండు కాంబినేషన్ అయ్యి రోగ రో వేప ఏం చేస్తుందంటే రోగ రానికుండా వేస్తుంది.
ఆ! వేపదొస్తది. అవును.
ఏదైనా నచ్చింటే మొక్క చేదు ఉంటుంది కదా,
అవును.
అవును.
వాళ్ళకు రాదు ఆ చేదు వాసనకు వెళ్ళిపోతుంది. ఎక్కడ ఆహారం దొరకకపోతే చనిపోతుంది. ఒకవేళ వేరే పొలంలో ఆహారం దొరికితే కెమికల్ ఫుడ్ అందులో తినుకుంటూ బతుకుతుంది. ఈ విధంగా అవి ప్రకృతి వ్యవసాయం సహాయం చేస్తుంది.
ఈ ఇప్పుడు పురుగులను వీటిని ఇవే ఇవే చంపేస్తాయా?
ఇవి చంపేయి ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల పురుగు రావది.
మరి? రావు.
మనం వేప గింజలు కషాయం తయారు చేసి పంపు కొట్టినామనుకో, తెల్లారి పురుగులు వచ్చి రసం తాగడానికి వస్తాయి. దాని మీద ఆలి రసం తాగడానికి చేదు అయిపోతుంది ఆకంతా, ఏదో చేదు ఉందని తాగుద్ది కదా దానికి వెళ్ళిపోతుంది.
ఆహా!
ఒకవేళ అంతకుముందు పెట్టిన గుడ్లు ఉంటాయి ఆకుల మీద గుడ్లు, అవి ఈ కొట్టగానే చేగుడ్డు అయిపోతుంది, పిల్లలు కావు, ఇటు సంతానం కాదు, అటు పురుగులు ఇక్కడ ఆలేసి వెళ్ళిపోతాయి.
ఆ!
హ్మ్.
మరి ఇక ప్రకృతి చంపినట్టు కాదు. అయితే ఎప్పుడైతే ఈ గుళికలు కెమికల్ లేదో, ఈ ఆవు మూత్రము, జీవామృతం, చెట్ల కషాయాలు, ఈ ఒక రెండు లీటర్ల ఆవు పాలు తీసుకొచ్చి కుండలో తోడుపెట్టి అందులో ఒక రాగి ముక్క వేసి ఒక పేలిక కాటన్ కట్టేసి పదిహేను రోజుల తర్వాత పులిసిన తర్వాత ఆ మీగడ తీసేసి బయట పడేసి అందులో ఒక రెండు లీటర్ల నీళ్ళు పోసి చిక్కగా సల్ల వేసి వంద యాభై లీటర్ల నీళ్ళతోని ఒక ఎకరానికి పిచికారీ చేస్తే పదవ రోజు నాటికి యూరియా అల్లినట్టు నత్రజని చల్లినట్టు ఫుల్ నల్లగా వస్తుంది వారికి ఏ పంటకైనా సరే.
హుహు.
ఎంత సింపుల్ ఇది.
చాలా సింపుల్.
చేయలేరు.
మరి ఇది రైతులకు ఎందుకు చెప్పట్లేదు?
ఇది అస్సాం సిక్కింలో. ఇప్పుడు ఈ రోజుల్లో అంటే
హ్మ్.
వినరు అది.
అవన్నీ ఇలా చెప్పకూడదు.
చేయలేరు.
ఎట్లా అంటే వ్యాపార దృష్ట్యా డబ్బులు కావాలి ముందు, కానీ నేను ఆరోగ్యంగా ఉంటూ డబ్బులు సంపాదిస్తాను చాలా తక్కువ.
హ్మ్.
చాలా తక్కువ. మనం తినం కదా ఇవి.
అందుకోసం ముందు దాని మీద దృష్టి పోతున్నారు. ఎవరికైతే నిమగ్నంగా అర్థమైందో వాళ్ళు దాన్ని పోతు దాన్ని జోలి పోతలేరు. ఈ విధంగా వ్యవసాయం చేస్తూ ఇటువంటి ఆహారం ఇస్తూ నేను ఆరోగ్యంగా ఉంటున్నా. ఇప్పుడు కెమికల్ వ్యవసాయం చేయటం వలన మీరు పంజాబ్ పోయి ఇంకా అన్ని అన్ని జిల్లాలు గమనించలే. పంజాబ్లో మన భారతదేశంలో పంజాబ్లో చల్లినంత కెమికల్ ఏ రాష్ట్రంలో చల్లరు. అక్కడ కొన్ని జిల్లాలు కెమికల్ బాగా చల్లి పండటం వలన ట్రాక్టర్తో దున్నితే భూమి కూడా మిగలకుండా చిక్కా అయిపోయింది. వర్షం పడలేదు, వెంటనే భూమికి వెళ్ళిపోయి సముద్రంలో ఒరలు ఒరలు పంట వెళ్ళి సముద్రంలో కలిసిపోయినాయి. అంటే భూగర్భ జలాలు లేవు, ట్రాక్టర్తో దున్నితే భూమి మిగులుతలేదు, పంట పండతలేదు.
అవును.
కొన్ని జిల్లాలు మా జిల్లాలు అమ్ముతాం, మా గ్రామాలు అమ్ముతామని పెట్టేసారు.
అవును. ఇప్పుడు అక్కడ పది హెచ్‌పి, పదిహేను హెచ్‌పి మోటార్లు వాడుతున్నారు మొత్తం.
అటువంటి భూమిలో ఒకవేళ పండితే ఎట్లా పండుతుంది? ఒక జ్వరం వచ్చిన తల్లికి పాపలం కంటే ఎట్లుంటుంది, వీక్ ఉండరా?
ఆ!
ఆ అటువంటి జ్వరం వచ్చిన భూమిలో పండిన పంట తిని ఇప్పుడు ఆ పంజాబ్ అంతా ఆరోగ్యంగా వీక్ అయిపోతున్నారు. సైనికుల్లో పనిచేయడానికి కూడా దొరుకుతలేరు. ఇప్పుడు పంజాబ్ వాళ్ళే ఎక్కువ ఉంటుండ్రు, ఇప్పుడు తగ్గిపోయారు సైనికులలో. మరి అంత వీక్ అయిపోతున్నారు.
హ్మ్.
క్యాన్సర్ ఇప్పుడు పంజాబ్లో అందరికీ కెమికల్ ఫుడ్ తినడం వలన అందరికీ క్యాన్సర్ వస్తుంది. క్యాన్సర్ వస్తే పంజాబ్ టు బిక్నూర్ రాజస్థాన్ రోజు ఒక ట్రైన్ క్యాన్సర్ ట్రైన్ అని పేరు పెట్టిర్రు.
హుహు.
రోజు పొద్దున దాన్ని ఫ్రీగా ఎక్కిపోతారు. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇస్తారు, తీసుకుని వస్తారు. రోజు ఒక ట్రైన్ పోతుంది. దేనివల్ల వస్తుంది? ఈ కెమికల్ ఫుడ్ తినడం వలన క్యాన్సర్ వస్తుంది. మరి ఎంత ఘోరం, క్యాన్సర్ వస్తే చాలామంది చనిపోతారు కదా.
హ్మ్.
మరి ఇప్పుడు మన భారతదేశంలో బిక్నూర్లో పూర్తిగా సమాజ సేవ చేసే హాస్పిటల్ అక్కడ ఉంది కాబట్టి పంజాబ్ నుంచి కెమికల్.
అవును. అవును. మరిప్పుడు ఆధునిక వ్యవసాయానికి పంజాబ్ ఫేమస్సు అది ఇది అంటారు గదా వాళ్ళు.
కానీ ఇప్పుడు మాత్రం పంజాబ్ ఫెయిల్ అయిపోయింది.
ఆ!
అక్కడ వాళ్ళే చెప్తున్నారు మా మీటింగ్లోకి వచ్చి, మా పంజాబ్ల పరిస్థితి ఇలా అయింది, మా పంజాబ్ పరిస్థితి మీకు కావద్దు.
ఆ! హ్మ్. హ్మ్.
కావద్దు అంటే సైంటిస్టులు చెప్పిన ప్రకారమే భాస్వరం పొటాష్ ఇవ్వండి. ఇప్పుడు సైంటిస్టులు మనం డాక్టర్ దగ్గర పోతే డాక్టర్లు మొత్తం నమ్ముతాం, అన్ని పరీక్షలు చేస్తే వాళ్ళు చెప్పినట్టు వింటాం, వాళ్ళు చెప్పినట్టు మనం గోళీలు చేసుకుంటే రోగాలు నయమైపోతాయి. మరి మనకు సంబంధించిన సైంటిస్టులు రాజేంద్ర నగర్ హైదరాబాద్లో ఉన్నారు, ఇప్పుడు మన నిజామాబాద్ జిల్లా రుద్రూరులో ఉన్నారు.
హ్మ్.
ఒక్కొక్క నాలుగు వందల ఎకరాల సైంటిస్టులు టెస్టింగ్ చేస్తున్నారు. మనకి ఏదంటే అది కడుపు నిండా సలహాలు ఇస్తారు. సార్ వాళ్ళు చెప్పిన ప్రకారం నత్రజని భాస్వరం ఒక ఎకరానికి ఉదాహరణ చెప్తా. ఒక ఎకరా వరి పంటకు నలభై రెండు నుంచి నలభై ఎనిమిది కిలోల నత్రజని కన్నా ఎక్కువ వేయకూడదు.
ఆహా!
సైంటిస్టులు చెప్పేది. భాస్వరము ఇరవై నాలుగు కిలోల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు, పొటాషు పదహారు కిలోల కన్నా ఎక్కువ ఇవ్వకూడదు. ఈ రకంగా పొటాషియం నత్రజని భాస్వరం అంటే రైతులకు తెలియదు, ఏదో బస్తాలు బీస్ బీసు డిఏపి ఉంటాయి తీసుకొచ్చి చల్లేస్తారు.
అంతే, కొనుక్కొచ్చేది చేస్తారు.
రైతుకి ఏం కావాలంటే ఈ బస్తాలో పొటాష్ ఎంత ఉంది, నత్రజని ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది రైతుకు అర్థం కావాలి. అర్థమైనప్పుడే ఏది ఎంత చల్లితే మన భూమిలోకి ఎకరం సరిపోతాయి అన్నప్పుడే కరెక్ట్ చల్లుతాడు. ఆ విధంగా రైతులు తెలుసుకునే తనకు ముందు పోతలేరు. సైంటిస్టులు చెప్తే ఇంటలేరు. సైంటిస్టులు చెప్పిన ప్రకారమే చల్లితే మొత్తం కలిసి ఉదాహరణ చెప్తా, అన్నీ కలిసి మూడు బస్తాలన్నర నుంచి నాలుగు బస్తాలు ఒక ఎకరానికి సరిపోతాయి నత్రజని భాస్వరం పొటాష్ ఇవన్నీ కలిసి.
హ్మ్.
ఇప్పుడు రైతులు చల్లేది ఆరు ఎనిమిది తొమ్మిది ఒక్కొక్క ఇక్కడనే మన నిజామాబాద్ జిల్లాలో ఒక ఏరియాలో పన్నెండు బస్తాలు చల్లుతున్నారు.
హ్మ్.
అంటే పోటీ, పశువుల ఎరువు లేదు, పచ్చి రొట్టె ఎరువు లేవు, మరి ఏం లేదు కాబట్టి ఈ హోటల్లో కూర్చొని మాట్లాడుకుంటే నేను ఒక బస్తా ఎక్కగలుగుతాను, మరి ఏ పెరిగిందని చెప్పటికి నేను ఒక బస్తా ఎక్కగలుగుతాను పోటీతోని పెంచేసుకుంటూ అందులో వండే పంటలు పంటకు రోగాలు ఎక్కువ వస్తే పంటలు రోగాలు ఎక్కువ వస్తే ఇంజక్షన్లు ఇస్తున్నారు.
అప్పుడు పంట చచ్చిపోదా?
ఇక హాస్పిటల్ మన రోగాలు ఎక్కువ పోతే డాక్టర్లు పొంగు మీద నీళ్ళు అని చెప్తారా లేదా?
ఆహా!
ఈ భూమి మీద కూడా అంతే, పొంగు మీద నీళ్ళు అని చెప్తున్నారు, కంట్రోల్ చేసుకుంటూ దిగుబడి సాధిస్తున్నారు.
హ్మ్.
ఆ వీకు ఆ రసం లేని భూమిలో వండిన పంట తిని మనకు పోషకాలు అందక మనం ఆరోగ్యం బాగా చెడిపోతున్నామండి.
హ్మ్.
చెడిపోయి హాస్పిటల్ దగ్గర పోయి వాళ్ళు ఏం చెప్తుంది అని వెయ్యిలు వేలు ఖర్చు పెట్టి అవసరమైతే కడుపు చీరడము, ఆపరేషన్ చేయడము, ఏం చెప్తుంది లక్షలు ఖర్చు పెట్టి వీకుంట బతున్నాం, నేను ఆరోగ్యంగా బతున్నాను చెప్పేవారు లేరండి.
హ్మ్.
ఈ కుంట బతున్నాం.